శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజున ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విజయావకాశాలు అయితే పెరగనున్నాయి. మిత్రుల అండ మీకు రేపటి రోజున లభించబోతూ ఉంది. సమస్యలైతే మీరు తప్పక పరిష్కరించుకోబోతూ ఉన్నారు. వ్యాపార పరంగా చూస్తే వ్యాపారాన్ని మీరు వృద్ధి చేసుకుంటారు. అనుకున్న స్థాయికి మీరు చేరే అవకాశం కనిపిస్తోంది. ఆత్మీయుల ద్వారా కొన్ని పనులు ముందుకు సాగుతాయి. మీకు ఎదురు చూస్తున్నటువంటి ఒక పని అయితే ఇప్పుడు తప్పక నెరవేరబోతూ ఉంది. మీరు దేనికి కూడా వెనకడుగు వెయ్యకూడదు. ఇష్టదైవాన్ని స్మరించండి, ఆపదలు తొలగిపోతాయి. మీకైతే రేపటి రోజున మంచి కాలం సాగబోతూ ఉంది అని చెప్పుకోవాలి. ఉద్యోగంలో కూడా బాగుంటుంది. వ్యాపార రీత్యా కూడా మీకు శ్రమ పెంచుకోవాలి. భద్రతతో కూడినటువంటి జీవితం అయితే మీకు లభించబోతూ ఉంది. ఆశయం త్వరలోనే నెరవేరబోతోంది. లక్ష్య సాధనకు అనుభవంతో కూడిన ఆలోచనలు మీకు చాలా అవసరం. తొందరపడి మాత్రం ఏ నిర్ణయం తీసుకోవద్దు. సన్మార్గంలో ఖ్యాతిని గడిస్తారు. ఆనందించే అంశాలు కూడా పొందుతారు. రేపటి రోజున వీరికి మంచి జరగబోతూ ఉంది. అవకాశాలు పెరుగుతాయి. ధైర్యంతో ధర్మదేవత అనుగ్రహాన్ని మీరు పొందుతారు. పది మందికి మేలు చేసే పనులను మీరు మొదలుపెట్టండి. ఆలోచనలలో స్పష్టత పెరుగుతుంది. ఉద్యోగంలోనూ ప్రశంసలు ఉన్నాయి. పెద్దల ఆశీర్వచనం లభిస్తుంది. ఈర్ష్యపడేవారు మీ చుట్టూ తిరుగుతున్నారు. మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వ్యక్తులకు అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఆశయం కార్యరూపం దాలుస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. మంచి భవిష్యత్తుకు బాటలు వేస్తారు. దైవబలం మిమ్మల్ని రక్షిస్తుంది. సర్వోత్తమ కాలం చూస్తారు. కార్యసిద్ధి ఉంటుంది. ప్రస్తుత కాలమాన పరిస్థితులను మీరు అర్థం చేసుకుని ముందుకు సాగాలి. క్రమంగా లక్ష్యాన్ని సాధిస్తారు. కాదనుకున్న పని ఒకటి రేపటి రోజున పూర్తి కాబోతూ ఉంది. దాంపత్య జీవితం అద్భుతంగా సాగుతుంది. భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. మీరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కానీ చాలా తక్కువగానే మాట్లాడండి. దాని వలన మీ సమయం వృధా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఇక ఉద్యోగులకు మంచి రోజుగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మీరు చేసే పనులు అన్నీ కూడా ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. పై అధికారుల నుండి మీరు ప్రశంసలను పొందుతారు. వ్యాపారులకు ఈరోజు లాభదాయకమైనటువంటి రోజు. మీ వ్యాపారంలో చక్కటి లాభాలు పొందుతారు. మీ వ్యాపార రహస్యాలు మాత్రం మీరు ఎవరితో కూడా చెప్పడం అంత మంచిది కాదు. కొన్ని సామాజిక సమావేశాలలో మీరు పాల్గొనే సూచనలు ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులు తమ ఫ్యూచర్ కోసం మీరు చేసే ఆలోచనలు కానీ లేదా వృత్తి, ఉద్యోగ, వ్యాపార ప్రయత్నాలు కానీ ఈ సమయంలో నెరవేరుతాయి. వ్యాపార వ్యవహారాలలో పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఆదాయపరంగా మీరు మరింత వృద్ధిని చూస్తారు. ధనపరమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంటికి సంబంధించిన పెండింగ్లో పడిన పనులను మీరు పూర్తి చేసుకుంటారు. గృహోపకరణ వస్తువులను కొనుగోలు చేస్తారు. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.